వైకుంఠంలో అనుకున్న ప్రకారం బ్రహ్మంగారు ఈ విధంగా భూమి మీద అవతరిస్తే ఆ పరమశివుడే ఆనందభైరవయోగిగాను, రాబోయే కాలంలో బ్రహ్మంగారికి అత్యుత్తమ శిష్యుడుగాను పేరుగడించబోయే సిద్ధయ్యగాను భూమి మీదకు కార్యార్థమై వచ్చాడు.
ఆహా.
బ్రహ్మంగారు ఆనందభైరవయోగికి జన్మరహస్యం చెప్పి సిద్ధయ్య వై నన్ను త్వరలో చేరుకుంటావు అని దీవించి పంపాడు.
ఆహాహాహా.
అప్పుడు ఆ ఆనందభైరవయోగి మిగిలిన కాలమంతా స్వామివారిని తలుచుకుంటూ తీర్థయాత్రలు చేసి తరించాడు. ఆ విధంగా మన బ్రహ్మంగారు తీర్థయాత్రలు చేస్తూ Banaganapalli కు చేరుకున్నారు. అందరూ స్వామివారిని వీరంభొట్టయ్య అని పిలుస్తున్నారు. ఆ Banaganapalli లో అతి సామాన్యుడిలాగా మన బ్రహ్మంగారు గరిమరెడ్డి అచ్చమ్మగారింట్లో గోవులు కాచే పనిలో చేరాడు. మహానుభావులు ఎప్పుడు ఏం చేసినా అది లోకోద్ధరణ కోసమే. అలా రోజూ అచ్చమ్మగారి గోవులను తోలుకుని రవ్వలకొండ దగ్గరకు చేరుకునేవారు. అక్కడ మేసే గోవుల చుట్టూ బ్రహ్మంగారు ఒక వలయంలా గుండ్రని గీత గీసి గోవులకు ప్రమాదం లేకుండా చేసి తాను వచ్చిన కార్యం నెరవేర్చడానికి పూనుకున్నారు. ఏనాడైతే బ్రహ్మంగారు రాసిన వాక్యాలు ఇప్పుడు అక్షరాలా నిజమవుతున్నాయో అప్పుడు అవి రాయడానికి సంకల్పించి పక్కనే ఉన్న తాటి చెట్టు వంక చూడగానే ఆ మహావృక్షం వంగి స్వామివారి రచనకు కావలసిన తాళపత్రాలు భక్తిపూర్వకంగా అందించింది. స్వామివారు వాటిని స్వీకరించి పక్కనే ఉన్న కొండగుహలో ధ్యాన నిమగ్నులై ఇప్పుడు మనం వేనోళ్ల పొగడుతున్న కాలజ్ఞాన రచనా ప్రారంభానికి నాంది పలికారు. తన ఇంట్లో గోవులు కాస్తున్న వ్యక్తి సామాన్యుడు కాదని, అవతార పురుషుడని గరిమరెడ్డి అచ్చమ్మ ఆనోటా ఈనోటా విని స్వామివారి పాదాల మీద పడి క్షమాపణ కోరుకుంది.
ఓహోహో.
బ్రహ్మంగారు అచ్చమ్మను దీవించారు. వారిరువురూ కలిసి తీర్థయాత్రలకు బయలుదేరారు. యాగంటి క్షేత్రంలో తను రాస్తున్న సాంధ్రసింధు వేదమనబడే కాలజ్ఞానాన్ని, కలియుగం భవిష్యత్తుని, జరగబోయే మార్పులను ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టారు.